న్యాయాధిపతులు 2వ అధ్యాయము 6 నుండి 10 వరకు 9 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుందాం. గతంలో 2వ అధ్యాయము మొదటి 5 వచనాలు ధ్యానించుకుందాం. వాటిలో వారికి యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఇలాగ సెలవిచ్చెను: నేను మిమ్మల్ని ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడూను మీరను. ఇక్కడ యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీముకి వచ్చింది. అక్కడ ఇశ్రాయేలుతో, నేను మిమ్మల్ని దాసుల గృహమైన ఐగుప్తు నుంచి మిమ్మల్ని విడిపించాను, ఈ దేశాన్ని మీకు ఇచ్చాను, కాబట్టి మీరు విగ్రహాల జోలికి పోకూడదు, అన్యజనులతో సంబంధం పెట్టుకోకూడదు, దేవుడు చేసిన నిబంధనను పాటించాలి అని వారిని హెచ్చరించాడు అన్నమాట. తర్వాత ఆ దూత చెప్పిన తర్వాత వారు ఏడ్చారు. ఆ ఏడుపులు ఏముండాలంటే మారు మనసు అనేది ఉండాలి. నిజముగా పశ్చాత్తాపడి ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. చూడండి, సామెతలు 28:13. సామెతలు 28:13. త్వరగా చదవండి ఎవరైనా.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
Very good. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచి దేవుడు ఇట్లా తిరిగి మనం తప్పులు చేసినప్పటికీ దేవుడు హెచ్చరించినప్పుడు సరి చేసుకోకపోతే, సరి చేసుకోవడం అంటే ఏంటి?
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టారు. అయితే అతిక్రమములు చేయకుండా స్థిరంగా ఉండాలి. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని వాళ్ళు నేర్చుకోవాలి. దేవుని ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు నేర్చుకోవాలి. నేడు దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యాన్ని అంతటినీ కూడా క్షుణ్ణంగా నేర్చుకోవాలి. సంఘం నేర్పిస్తుంది, సంఘం బాధ్యత. కానీ చాలామంది యవనస్తులకి ఏం లేదు, ఈ వాక్యం అంటే ఆసక్తి లేదు. అటువంటి వారందరూ కూడా తెలియక, వాక్యాన్ని తెలియక పొరపాటు చేస్తూ శరీరానుసారమైన జీవితానికి అలవాటు పడిపోయి వారు విడుదల పొందారో లేదో, ఇంకా సాతాను కాడి కింద ఉన్నారో లేదో, ఇంకా లోకంలో ఉన్నారు, పరలోక ప్రయాణంలో ఉన్నారు తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. సరే, వచ్చేవాళ్ళైనా సరే నిలకడగా ఉండి ముందుకు సాగేది నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా వెనకంజ వేయకూడదు. No turning back, no turning back అనే పాట ఉంది కదా, వెనకంజ వేయను, వెనకంజ వేయును. కాబట్టి యేసు జీవితం ఎప్పుడు కూడా ముందుకే సాగాలి. మన ముందేముందంటే పరలోకం ఉంది. ఇశ్రాయేలు కూడా దేవుడు ఐగుప్తు నుంచి విడిపించి ముందు కనాన్ని వాగ్దానం చేసి ఆ కనాను చేరే వరకు పరిగెత్తాలి, పోరాడాలి, జయించాలి. మీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, శత్రువులను జయించాలి. నేను మీకు ఇచ్చిన స్థలాన్ని మీరు ఏం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. సో ఈ బాధ్యత పెట్టాడు. క్రైస్తవులకు కూడా, దేవుని బిడ్డలమైన మనకు కూడా క్రీస్తు ప్రాణం పెట్టి రక్షించి పరలోకం వైపు పరిగెత్తమని చెప్తుంటే మనం లోకం వైపు పరిగెత్తున్నాం. నన్ను చూడండి, ఎటు పరిగెడుతున్నాం మనం? లోకం వైపు. సో ఎన్నో మీటింగులు మనం కోల్పోతూ ఉంటాం. దేవుని వాక్యం వినువారు ధన్యులా, చదువువారు ధన్యులా? చదివి విని దాన్ని ఏం చేయాలి? గైకొనాలి, పాటించాలి. ఏ హెచ్చరిక ఇచ్చినప్పుడు మనం పాటలు పాడుకున్నాం, వాటిలో కూడా కొన్ని తీర్మానాలు ఉన్నాయి. ఆ తీర్మానాలు కూడా దానికి పాడినప్పుడు కట్టుబడి ఉండాలన్నమాట. అదే నేను పోరాడదని పోరాడదని అన్నప్పుడు పోరాడాలి. ఎవరితో? సాతానుతో. ఇంట్లో పోరాటం కాదు, బయట పోరాటం కాదు, ఇంకెక్కడ పోరాటం కాదు, శరీర సంబంధమైన పోరాటం కాదు. కానీ ఏ పోరాటం పోరాడాలి? ఆత్మ సంబంధమైన పోరాటం, సాతానికి విరోధంగా పోరాడి జయించాలి. సో అలాగా వారికి బోకీముకి తీసుకొచ్చిన తర్వాత బోకీములో వారు ఏం చేశారు? ఏడ్చారు. ఏడ్చిన తర్వాత నిజంగా వారికి మారు మనసు కలిగి ఎప్పుడు కూడా విగ్రహాల జోలికి పోమని, శత్రువులతో సాంగత్యం చేయమని, శరీరానుసారులతో వారు జాగ్రత్తగా దేవుని యొక్క నిబంధనకు కట్టుబడి ఉండాలి కదా. అది దేవుని యొక్క నిబంధన నెరవేర్చే వారికే ఏం చేస్తాడంటే దేవుడు తన కృపను సమృద్ధిగా ఇస్తాడు, తనకు తోడుగా ఉంటాడు అన్నమాట. అందుకనే ఎప్పుడు కూడా ఈ దావీదు కూడా ఏమన్నాడంటే, దేవా నీ దేవుని వాక్యాన్ని ఎప్పుడు ధ్యానిస్తున్నాడంట? దివారాత్రములు ధ్యానించేవారు ధన్యుడని చెప్పాడు. ఎందుకంటే ఆ ధన్యతను ఆయన చూశాడు. ఎవరు చూశారు? రాజైన దావీదు. ఓకే, రాజైన దావీదు దేవుని వాక్యాన్ని అట్లా ధ్యానించుకోవాలి, దాంట్లో ఉన్న సంగతులన్నీ నేర్చుకోవాలి. ఇశ్రాయేలు కూడా ఏం చేయాలి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అంతటినీ నేర్చుకోవాలి. నేర్చుకుని ఏం చేయాలి? ప్రతి ఆజ్ఞను, ప్రతి కట్టడను, ప్రతి న్యాయ విధిని పాటించాలి. ఎందుకు ఇచ్చాడు వాటిని? పాటించాలి. ఎవరు పాటించాలి? విమోచింపబడిన వారు పాటించాలి. ఎందుకు పాటించాలి? పరలోకం చేరాలి. పాటించకపోతే ఏమవుతుంది? అక్కడే ఆగిపోతుంది.
వెనుకంజ వేస్తాం, జీవం గల దేవుని విడిచిపెడతాం. అలాంటి దుస్థితిలో ఉండకూడదు. ఏంటి, యవనస్తులు కూడా చాలామంది చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. యవనస్తుల నుంచి యవన ప్రాయంలోనే చాలా దేవుడు తలాంతులు వరాలు ఇస్తున్నాడు. ఎక్కువగా ఇంచుమించు బీటెక్ ఇవన్నీ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. గ్రహింపు అనేది కూడా ఉంటుంది, నిర్లక్ష్యం ఎక్కువైపోతుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అదైన తర్వాత 6వ వచనంలో యెహోషువ జనులను వెళ్ళనంపినప్పుడు ఇశ్రాయేలు దేశమును స్వాధీనపరచుకొనుటకు తమ స్వాస్థ్యములకు వారి వారి స్వాస్థ్యాలకి ఏం చేశాడు? స్వాధీనపరచుకోమని జనులను ఏం చేశాడు?
పంపించి
పంపేశాడు. పంపిన తర్వాత యెహోషువ దినములన్నిటిను యెహోషువ తర్వాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నిటినీ చూసిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యెహోవాను సేవించుచు వచ్చారు.
వచ్చి
యెహోషువ దినములన్నిటిను యెహోవా తర్వాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నిటినీ చూసిన పెద్దలు దినములన్నిటిను ప్రజలు ఏం చేశారు? ఇక్కడ యెహోవాను సేవించారు.
యెహోవాను సేవించుచు వచ్చారు.
యెహోవాను సేవించడం అంటే ఏంటి? మన వాక్యాన్ని విని ఆ ప్రకారము నడుచుకోవటం. ఏదైనా సరే చెప్పింది చేయటం అన్నమాట. చెప్పింది చేయాలి. సో అలాగా ఈ లోకంలో దేవుని పనులు కూడా మనం చేయాలి. ఎప్పుడు కూడా మనం ఏం చేస్తాం? ఏం చదువుతున్నాం? ఏం చదువుతున్నాం? బీఫార్మసీ, బీపీటీ ఏదో చదువుతున్నాం. ఇంకంతేనా? ఇక బీపీటీనా? సడన్గా యేసుప్రభు వస్తే బీపీటీ తీసుకెళ్తావా? లేకపోతే బీటెక్ తీసుకెళ్తావా? ఎంటెక్ తీసుకెళ్తావా? సో మనం ముందునే ఏం నేర్చుకోవాలి? ముందేం నేర్చుకోవాలి? దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి కదా. దీనికి టైం ఏమో ఆసక్తి ఉండదు. ఎవరొకరు మనకి ఏంటి పొడుస్తూ ఉండాలి. పొడిసినా సరే ఆసక్తి ఉండదు. పొద్దున్న లేచిన వెంటనే మేము రిమైండ్ చేస్తూ ఉంటాం, మీకు మెసేజ్ లేకుంది కదా. ఏం చేస్తున్నారు వాటిని? సరే తీసుకోవాలి, కొద్దిగా సెన్సిటివ్గా ఉండాలి. ఇవన్నీ వట్టి మాటలు కాదు, ఇవన్నీ గట్టి మాటలు. ఇవన్నీ తప్పక జరిగాయి. తర్వాత పశ్చాత్తాపడితే లాభం లేదు. తర్వాత శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మ పశ్చాత్తాపడితే లాభం లేదు. అంతా కూడా ఎప్పుడు పశ్చాత్తాపడాలి? లూకాసు వార్తలో 16 అధ్యాయంలో తీయనవసరం లేదు. ఆ ధనవంతుడు చనిపోయి ఎప్పుడు రియలైజ్ అయ్యాడు? ఎప్పుడు పశ్చాత్తాపడ్డాడు?
ఇంకా నాన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఎవరినైనా పంపించండి, అప్పుడు వచ్చింది. ఇప్పుడు మనకు సమయం ఉండగానే ఇటువంటి సత్యవాక్యాలు ఇవన్నీ కూడా మనం మోసపోకుండా దిద్దుబాటు చేసుకుని సరిగ్గా మన స్వాస్థ్యానికి వెళ్ళాలి. మన స్వాస్థ్యం ఎక్కడుంది? పరలోకం. ఇశ్రాయేలు ఎక్కడికి వెళ్ళారు? కొద్దిగా బుద్ధి తెచ్చుకుని వారి వారి స్వాస్థ్యాలకి వెళ్ళారు. మన స్వాస్థ్యం ఏంటి? పరలోకం. పరలోకంలో ఏ స్వాస్థ్యం అది? అక్షయమైనది, వాడబారనిది, నిర్మలమైనది. నిర్మలమైనది, అక్షయమైనది, వాడబారనిది. సో అటువంటి స్వాస్థ్యాన్ని పరలోకంలో దేవుడు మనకు అనుగ్రహించాడు. సో అటువంటి దాని కొరకు మనం సిద్ధపడి జాగ్రత్తగా ఉండాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు. వీళ్ళు మారు మనసు పొందారు కాబట్టి వీళ్ళు ఏం చేశారు? వారి వారి స్వాస్థ్యాలకి సంపాదించుకోవటానికి వెళ్ళారు, పూర్తిగా ఆక్రమించుకోవటానికి వెళ్ళారు. యెహోషువ దినములన్నింటిలోనూ యెహోషువ తర్వాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నింటినీ చూసిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యెహోవాను సేవించుచు వచ్చారు కదా. యెహోషువ తర్వాత ఆ దినాల్లో ఉన్న పెద్దలు వాళ్ళు బ్రతికిన దినాలన్నింటిలో కూడా ఎట్లా ఉన్నారు? ఈ పెద్దలు ఏం చేశారంటే వారికి మాదిరి చూపించారు. కాబట్టి మనం కూడా ఒకరికొకరు మాదిరి చూపించాలి. ఇళ్లలో తల్లిదండ్రులు మాదిరి చూపించాలి. కొన్నిసార్లు తల్లిదండ్రులకు కూడా యవనస్తులు మాదిరి చూపించేవారు ఉన్నారు. అబ్రహాం భక్తి కలిగి ఉన్నాడు, అబ్రహాం కుమారుడు కూడా ఏం కలిగి ఉన్నాడు? భక్తి కలిగి. అట్లా మా తండ్రి సరిగా లేడు, మా తల్లి సరిగా లేదు, నేను కూడా అట్లాగే ఉంటా, అట్లా నువ్వు సరిగ్గా ఉండు. ఇది రక్షణ అనేది లేకపోతే పరలోక స్వాస్థ్యం అనేది వ్యక్తిగతంగా ఇస్తాడు. ఎవరి తప్పును బట్టి వారినే శిక్షిస్తాడు కదా. ఎవరి విశ్వాసాన్ని బట్టి, ఎవరి విధేయతను బట్టి వారికి దేవుడు ఏం చేస్తాడంటే పరలోక స్వాస్థ్యాన్ని ఇస్తాడు. అందుకనే ఈ విధంగా ఎక్కడా కూడా అశ్రద్ధగా ఉండకూడదు. యవన ప్రాయం నుంచి కూడా వీటిని నేర్చుకోవాలి. దేవునికి, దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇచ్చేది నేర్చుకోవాలన్నమాట. సో కాబట్టి మనం నిశ్చలంగా ఉంటాం, నీళ్ళలాగా ఉంటాం. నీళ్ళు ఎలా ఉంటాయి? కదిలిపోతూ ఉంటాయి. చిన్న గాలి వచ్చిన ఏమవుతుంది? కదిలి. మన విశ్వాస జీవితం అట్లా ఉండకూడదు. ఎట్లా ఉండాలి? కదిలింప స్థిరంగా ఉండాలి. సో తర్వాత 8వ వచనంలో నూను కుమారుడును యెహోవాకు దాసుడనైన యెహోషువ 110 సంవత్సరముల వయసు గలవాడై, ఎన్ని సంవత్సరాల వయసు?
110 సంవత్సరాలు
110 సంవత్సరముల వయసు గలవాడై ఏమయ్యాడు? మృతి నొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్సెరహులో జనులు అతన్ని ఏం చేశారు?
మృతి నొందిన పాతిపెట్టి.
ఎందుకు మధ్యలో స్వాచ్ఛ మధ్యలో పెట్టలేదు? శవాలు ఎప్పుడు కూడా బయటే పాతి పెడతారు. ఓకే, లోపల పాతి మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు, ఇవన్నీ ఉంటాయి కదా. కొంతమంది ఏంటంటే చాలా ప్రియమైన వాళ్ళు, చాలా గొప్ప వాళ్ళు అని ఇంటి పక్కనే పాతి పెట్టుకుంటారు. సో ఈయన యెహోషువని ఎక్కడ పాతి పెట్టారు? ఆయన సరిహద్దులో పాతి పెట్టారు. ఓకేనా? సో ఇవన్నీ ఎందుకంటే నాలెడ్జ్, వీళ్ళు వాళ్ళు అది చేస్తున్నారు, లేకపోతే ఎవరో వచ్చి ఏదో చెప్తారు అన్నమాట. భక్త్ సింగ్ గారు చనిపోయినప్పుడు ఆయన హెబ్రోన్లోనే పాతి పెట్టాలని కొంతమంది బయట వాళ్ళు వచ్చి సలహా చెప్పారు. అర్థమైందా? బయట వాళ్ళు చెప్తే ఏముంది, ఏం చేస్తారు? అక్కడ గుడి కట్టి కొబ్బరికాయలు కొడతారు. అందుకని ఏం చేశారు, తీసుకెళ్ళి అందరితో పాటు సమాధుల తోటలోనే పెట్టారు అన్నమాట. సో దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది చనిపోకముందే ఏం చేస్తారంటే, నన్ను ఫలానా చోట పాతి పెట్టండి, ఇంటి పక్కన పాతి పెట్టండి, ఇంటి మీద పాతి పెట్టండి, ఇవన్నీ అంటే వాళ్ళు కూడా యోసేపు లాంటి వాళ్ళు మిమ్మల్ని దేవుడు దర్శిస్తాడు, ఐగుప్తుని తీసుకెళ్ళిపోతాడు, అప్పుడు నా ఎముకలను తీసుకెళ్ళి ఇక్కడ కనాను దేశంలోనే పాతి పెట్టమని చెప్తాడు అన్నమాట. ఓకే, అక్కడ కూడా అబ్రహాం ఏం చేశాడంటే మక్పేలా అనే ప్రాంతంలో తాను కొన్నాడు. సమాధుల కొరకు ఏం చేశాడంటే స్థలాన్ని కొన్నాడు. అది కూడా ఊరికి బయటే ఉంటుంది. ఓకేనా? అలా సో అలాగా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా నాలెడ్జ్ కొరకు. రేపు సమస్య వచ్చినప్పుడు మనం ఈ ఆలోచన తీసుకోవాలి. దేవుని వాక్య ప్రకారము ఆలోచన చేయాలి తప్ప మన ఊహను బట్టి మనం ఆలోచించకూడదు. 9వ వచనం చదువుదాం. అది ఎఫ్రాయిమీయుల మన్యమందలి
గాయషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది.
ఎఫ్రాయిమీయుల మన్యమునందలి గాయషు కొండకు ఉత్తర దిక్కు ఉంది.
ఉత్తర దిక్కు
ఎక్కడ పాతి పెట్టబడ్డాడు? ఎఫ్రాయిమీయుల మన్యమునందలి గాయషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది.
మన్యమునందు గాయషు కొండకు.
ఎందుకు రాసి పెట్టారంటే ఎవరి సమాధి ఎక్కడ ఉందని అక్కడ రాశారు. సో కాబట్టి మన సమాధి ఎక్కడుంది? మన సమాధి ఎక్కడుంది చెప్పండి చూద్దాం. మన సమాధి ఎక్కడుంది? మన సమాధి క్రీస్తులో ఉంది. మన సమాధి క్రీస్తులో ఉంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం. ఏం చేస్తున్నాను స్లో? రోమీయులకు రాసిన రోమ 6th chapter 2వ వచనం చదవండి.
అమ్మా
అట్లనరాదు. పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగో దానిలో జీవించెదము.
అమ్మా పాపమునకు
పాపం విషయంలో చనిపోయిన మనము
పాప విషయములో చనిపోయిన మనము,
ఇక మీదట ఎలాగో దానిలో జీవించెదము.
పాప విషయంలో మనం ఏమై ఉంటే చనిపోయిన మనము దాంట్లో జీవించకూడదు.
చనిపోయిన
దేంట్లో చనిపోయాం మనం? పాప విషయమే చనిపోయిన మనము ఇంక దేంట్లో జీవించకూడదు? పాపము విషయమే జీవించకూడదు. పాప విషయమే చనిపోయిన మనము పాప విషయమై జీవించకూడదు. ఏం చేయాలంటే మరి తర్వాత
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనందరము
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమంతరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందితిమి.
ఆయన మరణంలోనికి బాప్తిసం
మన సమాధి ఎవరు చెప్పండి?
పొందితిమని మీరు ఎరగరా?
యేసు ప్రభువే. యేసు ప్రభు మరణమే. యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు ప్రభులోనికి బాప్తిసం తీసుకున్న మనం క్రీస్తు కూడా చనిపోయి క్రీస్తు కూడా ఏం చేసాం? లేపబడ్డాం. మన సమాధి ఎవరు? యేసు ప్రభు మరణ పునరుద్ధానాలే. అయితే ఎందుకు అలా చేసాం? పాపం విషయమే చనిపోయి ఇక పాపములో నిలిచి ఉండకూడదు. పాపం అంటే అర్థం ఏంటి? ఒకటి దైవికంగా ఉంటుంది, రెండోది లోకరీతిగా ఉంటుంది. దైవికంగా ఏముంటుంది? విగ్రహారాధన. ఇప్పుడు కనపడిన విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. సో దేవుని అధికంగా ప్రేమించాలి, దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఇస్తామో ఏమో కదా. రోజు దేవుణ్ణి ఆరాధించాలి పొద్దున్నే ప్రథమ టైంలో. పరీక్షలు ఉన్నాయంటే రారు, కాలేజీ ఉందంటే రారు, ఇట్లా లేదు. ఫస్ట్ ప్రభువుని గుర్తు చేసుకుని కొద్దిగా చిన్న ఆరాధన చేసి, కొద్దిగా ప్రభు ప్రార్థన చేసి, దేవుని మీద ఆధారపడి ఆ సహాయం కోరుకుని, చదువుకుంటున్నావా ఎక్కడికైనా వెళ్తున్నావా అట్లా చేసుకుంటూ ఏ పని చేసినా ప్రభు సహాయాన్ని కోరుకుంటూ ఆయన కృపను కోరుకుంటూ ఆయనకు అప్పగించుకోవాలి. దేవుని వాక్యాన్ని దేవుని మందిరానికి రావాలి, ఆసక్తితో రావాలి, ఉత్సాహంగా రావాలి. ఇంకేదైనా పరిచర్య ఉంది సంఘంగా ఉత్సాహంగా దాంట్లో ఏం చేయాలని మనం పాల్గొనాలి. లేకపోతే ఏమవుతుంది? అది కనపడిన విగ్రహాలు ఏంటవి? నువ్వేది నా చదువు అనుకుంటున్నావు, చదవాలి తప్పదు. ఈ లోకంలో శరీర పోషణ కొరకు అది. సో ఆత్మీయ పోషణ కొరకు యేసు ప్రభు ప్రాణం పెట్టాడు, దాని వాక్యాన్ని ఇచ్చాడు. ఏదో నమ్ముకున్నామంటే సరిపోదు, దేవుని కొరకు జీవించేది కూడా మనం నేర్చుకోవాలి. అనేక మంది క్రీస్తు కొరకు సువార్త కొరకు ప్రాణం పెడుతున్నారు. అయితే మనం కొన్ని క్షణాలు, కొన్ని నిమిషాలు, ఒక గంట 2 గంటలు కూడా దేన్ని వదులుకోలేము. సో అలాంటి పరిస్థితుల్లో ఉండకూడదు. యవన ప్రాయం నుంచి దీన్ని ఏం చేయాలి? మనం అలవర్చుకోవాలి. ఓకేనా? అది. సో ఇంకోటి ఏంటంటే లోకంలో ఏంటి? శరీరాశ, నేత్రాశ, లోకంలో స్నేహితులు ఉంటారు. అంటే సంఘంలో ఉన్న స్నేహితులు, లేకపోతే బయట ఉన్న స్నేహితులు, అంటే క్రీస్తుకి వేరుగా ఉన్న స్నేహితులు. క్రీస్తుకి వేరుగా ఉన్న స్నేహితులు సమయాన్ని వ్యర్థపరుస్తారు, లోకంలోకి తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి కొన్నిసార్లు వాళ్ళకి ఏమైనా వ్యసనాలు ఉంటే ఆ వ్యసనాలు కూడా మనకు అలవాటు చేస్తాయి. 2-3 సార్లు మనం వద్దు వద్దు అని రెసిస్ట్ చేస్తాం, నాలుగోసారి టెంప్ట్ అయిపోతాం. సో అందుకని చాలా జాగ్రత్తగా, నేను లేదండి లేదు అలాంటి దాన్ని పోను అంటాం, కానీ తప్పకుండా పడిపోతాం. ఏమైనప్పటికీ ఇక్కడ మనకి అటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు, లోకం కొరకు వేస్ట్ చేసుకోకూడదు. ప్రభు కొరకు చేస్తేనే ప్రయోజనకరంగా ఉంటుంది, కానీ లోకం కొరకు చేసిందంతా కూడా ఏమవుతుందండి, వేస్ట్ అవుతుంది. చాలామంది మీటింగ్ ఉందంటే ఓవర్ టైం కూడా వదిలేసుకుంటారు, త్యాగం చేస్తారు. We must pay some price అన్నమాట. సో దానికి దేవుని యొక్క ఆశీర్వాదములు అన్ని రకాలుగా కూడా ఉంటాయి. మనం ఏది కోల్పోం క్రీస్తునందు. ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదంటే అర్థం ఏంటంటే, సో దాన్ని తప్పకుండా జీతం ఇస్తాడు అన్నమాట కదా. ఏది విత్తితే అది కోస్తాం. ఏది విత్తుతాం? శరీరానికి విత్తితే క్షయమైన పంట కోస్తాం, ఆత్మకు విత్తితే నిత్య జీవమైన పంట కోస్తాం. ఓకేనా? సో దానికి బహుమానం కూడా దేవుడు ఇస్తాడు అన్నమాట. సో దీన్ని ఇట్లా మనం గుర్తుపెట్టుకుని ఏం చేయాలి? మనం దేవుని వాక్యాన్ని చక్కగా నేర్చుకుంటూ పరలోక స్వాస్థ్యం కొరకు ముందుకు సాగుతూ వెనుకున్న వాటి కొరకు వెళ్ళకూడదు. లోకం కానీ ఎటువంటి ఫామ్ ఆఫ్ అంటే ప్రభువుని సేవించకుండా ఉండేదంతా కూడా మరి మనల్ని ఏది ఆటంకపరుస్తుందో అది నీ స్టడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అదన్నీ కూడా విగ్రహాల కింద తయారవుతాయి. వాటిని ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారుగా ప్రార్థన చేసామనుకో, నిజంగా దేవుడు ఆ కార్యం చేస్తాడనే ఉద్దేశంతో మనం వచ్చేస్తాం. వచ్చేవాళ్ళు అలాగే వస్తున్నారు, వచ్చేవారిని అలాగే నేను సిద్ధపరుస్తున్నాను. ఏదో ఊరికే ఏదో చేసాము వెళ్ళిపోయాము అనేది కాదు కదా. మన దేవుడు నమ్మదగిన వాడు. మనం కూడా అటువంటి నిజమైన విశ్వాసంతో వచ్చి చేయాలి. దేవుని సేవ చేసినప్పుడు కూడా దేవుడు ప్రతిఫలం అనేది ఇస్తాడు, ఆత్మీయంగా మనల్ని స్థిరపరుస్తాడు. ఎప్పుడు దేవుని సేవ చేస్తాము, ప్రార్థన చేస్తాము, ఆరాధన చేస్తాము, దేవుని వాక్యం చదువుతాము, దేవుని సన్నిధిలోకి వస్తాము, అప్పుడు మనకి ఆత్మశక్తిని ఇస్తాడు దేవుడు. ఆత్మానుభవం అప్పుడు వస్తుంది. నువ్వు ఇంట్లో కూర్చుంటే ఏం రాదు, సోమరితనం వస్తుంది. సాతానుడు పక్కన కూర్చుని శోధిస్తూ ఉంటాడు కదా, సోమరితనాన్ని పుట్టిస్తూ ఉంటాడు. లేకపోతే లేని పనికిరాని పనిపాట్లన్నీ చూపిస్తాడు. అలా లేకుండా జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.